యువ వికాసం పేరుతో ఇక్కడ అభ్యర్థులకు ఎవరైతే గ్రూప్ ఫోర్ మరియు సింగరేణి నియామకాలు అభ్యర్థులు ఉన్నారో వారికి డైరెక్ట్గా సీఎం చేతుల మీదుగా కూడా నియామక పత్రాలు అందించబోతున్నాడు. అయితే మనం విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా చూడవచ్చు, వీళ్ళంతా కూడా గ్రూప్ ఫోర్ మరియు సింగరేణి అభ్యర్థులు. వీళ్ళు వీళ్ళ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కూడా నియామక పత్రాలు అందుకోబోతున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీకు ఎలా అనిపిస్తుంది?
నీళ్లు నియామకాలు అనే పదార్థం అనే మాటతో Telangana రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు. త్వర రెండు వేల ఇరవై నాలుగు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదో తారీఖు అధికారంలో రాగానే ఫిబ్రవరిలో సింగరేణిలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రెండు విభాగాలుగా notification number one, notification number two అనేది విభ విడుదల చేయడం జరిగింది. మేమందరం కూడా notification number two electrician trainee అనే పరీక్ష రాయడం జరిగింది. మరియు మేమందరం కూడా పరీక్షలో ప్రతిభ కనబర్చి మెడికల్ కంప్లీట్ చేసుకొని ఈరోజు నియామక పత్రం అందుకోవడానికి ఈ యొక్క పెద్దపల్లి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రే నియామక పత్రం అందుకోవడానికి ఇక్కడికి అందడం తరలి రావడం జరిగింది. ఇది ఎంతో మాకు శుభపరిణామం. ఎందుకంటే ఒక సీఎం చేతులతో నియామక పత్రం అందుకోవడం అనేది చాలా గొప్పగా ఉంది. మేము అందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తప్పక సహకరిస్తాము. మా విధుల్లో, మాకు వచ్చిన విధుల్లో కూడా మా ఉద్యోగం కూడా మేము కర్తవ్యంగా నిర్వహించడం జరిగింది. నిజంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంగ్రెస్ గెలిచి మాకు ఉద్యోగాలు ఇచ్చింది. మేము ఒకటే చెప్తాం, కాంగ్రెస్ వచ్చింది, ఉద్యోగం ఇచ్చింది.
చెప్పండి అన్న, మీరు మీరు ఎక్కడి నుంచి ఎలా వచ్చారు, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి ఎలా వచ్చారు, మీరు ఉద్యోగం సాధించడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ఉద్యోగం సాధించడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే Telangana సాధించుకున్నది మనం విద్యార్థుల కోసమే. చాలామంది ఉద్యో విద్యార్థులు ప్రాణాలు బలిదానం చేశారు. కానిస్టేబుల్ కానీ శ్రీకాంత్ చారి కానీ రెండు వేల పద్నాలుగు కోసం వాళ్ళ ప్రాణాల సైతం త్యాగం చేసి ఈరోజు మన Telangana తెచ్చుకోవడం జరిగింది. Telangana వచ్చిన తర్వాత మనం ఉద్యోగాలు ఉద్యోగాలు రాలేదు. పది చాలా పది సంవత్సరాలుగా చూస్తున్నాం విద్యాలు ఉద్యోగాలు లేక చాలామంది అవారా తిరుగుతున్నాడు. Telangana అభివృద్ధి అంటే ఉద్యోగాలు, నియామకాలు, నీళ్లు, విధులు ఇవన్నీ చూసి మనం ముందుకు సాగుతున్నాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పది టీచర్ పోస్టులు, సింగరేణి పోస్టులు, గ్రూప్ ఫోర్ పోస్టులు వచ్చి చాలా అభివృద్ధి చెందింది. కానీ ఇప్పుడు ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. మొన్న నోటిఫికేషన్ సింగరేణి నోటిఫికేషన్ వేయగానే మేము చాలా కష్టపడి ఉద్యోగం సాధించినాం. మా అమ్మ నాన్న ఈ Telangana ప్రభుత్వం అంతా చాలా సంతోషంగా ఉంది. దీనికి చాలా గర్వపడుతున్నాం. జై Telangana.
చూసారు కదా, ఇక్కడ మొత్తానికి అది ఉద్యోగం సాధించడం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మనం విజువల్స్లో కూడా చెప్పవచ్చు, ఇక్కడ మొత్తం గ్రూప్ ఫోర్ అభ్యర్థులు అదేవిధంగా సింగరేణి నియామక పత్రాలు అందుకోబోతున్నందుకు వీళ్ళంతా మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. మీకు ఎందులో ఉద్యోగం సంపాదించి మీకు ఎలా అనిపిస్తుంది?
సీసీఎల్ సీసీఎల్ఏ రెవెన్యూలో జాబ్ వచ్చింది.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా
సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కూడా మీరు నియామక పత్రాలు అందుకోబోతున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా రిక్రూట్ చేస్తాడని మేము అసలు అనుకోలేదు.
సో చూసారు కదా, మొత్తానికైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు యాభై వేలకు పైచిలుకగా ఉద్యోగాలు వేసింది. ఇప్పటికి కూడా మరిన్ని ఉద్యోగాలు కూడా చేపడతామని చెప్పింది. Telangana రాష్ట్రం వచ్చినందుకు కూడా మేము ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాత్రం ఇప్పుడు ఉద్యోగాలు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. Telangana రాష్ట్రం సాధించుకున్నాక ఇలాంటి ఉద్యోగాలు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది కూడా వాళ్ళు చెప్తున్నారు.
పేరు శ్రావణి, నేను మంచిర్యాల్, కానీ పోస్టింగ్ వచ్చింది ఆదిలాబాద్ ఆదిలాబాద్లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వచ్చింది. ఈ జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. And I and thankful to C M Revanth Reddy గారు, ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ జాబ్ కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నాకు ఆల్రెడీ జాబ్ వచ్చి అది వేరుండేది, కానీ ఇదే ఫస్ట్ టైం జాబ్ కాబట్టి చాలా సంతోషంగానే ఉంటుంది. మళ్ళీ చాలాసార్లు ఎగ్జామ్ రాసి క్యాన్సిల్ రావడము అలా చాలా అయిపోయింది. కానీ ఫస్ట్ టైం ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకొని ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. నా హస్బెండ్తో వచ్చాను, అది ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
ఇందాక చెప్పినట్టుగా తొలి ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలతో చరిత్ర సృష్టించినటువంటి రాష్ట్ర
నాకు కుమరంభీం ఆసిఫాబాద్లో మైనారిటీ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా రావడం జరిగింది. ఈరోజు సాధించినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అంటే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీద మీరు నియామక పత్రాలు మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మన సభాస్థలికి
చాలా ప్రౌడ్ ఫీలింగ్గా ఉంది ఒకటి అచీవ్ చేసినందుకు.
అంటే మీరు నెక్స్ట్ మీ జాబ్లో మీ రో మీ రూలింగ్ ఎలా ఉండబోతుంది?
ఇచ్చేయబోతున్నటువంటి శుభ సందర్భంలో ముందుగా ఈ కార్యక్రమాన్ని నిరుద్యోగ విజయోత్సవ సభగా నిర్వహించుకుంటున్నాం కాబట్టి గ్రూప్ ఫోర్ సర్వీసెస్లో ఈరోజు వేదిక మీద ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా
మా రోలింగ్ అంటే స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా చేయడం జరుగుతుంది. స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయడం, అలాంటి వర్క్స్ అన్ని అడ్మినిస్ట్రేటివ్ పరంగా అన్ని వర్క్స్ ఉంటాయి మాకు.
పేరు అలేఖ్య, మా ఫాదర్ నేమ్ కొమరయ్య.
Telangana అభివృద్ధి పరుగులు మరి మనమంతా కూడా గమనిస్తున్నాం.
నేను వరంగల్, మాది వరంగల్ అర్బన్ డిస్టిక్.
ఇందాక చెప్పిన కొన్ని మరి ఏడాది పాలనలో ఏమేం చేశామనేటువంటిది మరికొన్ని విషయాలు కూడా నేను చెప్పదలుచుకున్నాను.
నేను ఎంబీబీఎస్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్లో చేశాను. రీసెంట్గానే అయిపోయింది M B B S. So general duty medical officer post నాకు వచ్చింది సింగరేణిలో.
మరి ముఖ్యంగా వాతావరణ మార్పుల సవాళ్ళను ఎదుర్కొనేలా యాభై సంవత్సరాల భవిష్యత్తుకు తగ్గట్టుగా మౌలిక వసతుల రూపకల్పన చేపట్టినటువంటి హైదరాబాద్ భారతదేశపు తొలి నగరంగా మరొక విజన్తో వారిని అభివృద్ధి చేయడం జరుగుతుంది.
సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా కష్టపడి చదివించారు. సో గవర్నమెంట్ జాబ్ అంటే ఎవరికైనా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇంకా అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో నుండి తీసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
అలాగే భారతదేశంలో మొదటి పరిశ్రమ ఆధారిత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు మేకల జ్యోతి గారు పెద్దపల్లి, గుగులోతు మహేందర్ గారు సిద్దిపేట్, రెడ్డి స్వరాజ్ గారు నాగర్ కర్నూలు, రామసేతు సౌమ్య గారు సూర్యాపేట్, చల్వెండ్ల కోటేశ్వరి గారు నల్గొండ,
పేరు సాయి ప్రసన్న అండి. నాకు సింగరేణిలో జీడిఎంఓ పోస్ట్ జాబ్ వచ్చింది. మొదటిసారి రేవంత్ రెడ్డి గారి మీద ఈ ఉద్యోగ పత్రం అందుకోవడం సంతోషంగా ఉంది.
అంటే మీరు జాబ్ రావడానికి ఎన్ని సంవత్సరాలు
నేను
లేళ్ల శాలిని గారు హైదరాబాద్,
కష్టపడ్డారు?
లేదండి, నాది లాస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ అయిపోయింది.
భూమ్ భుక్యా కావ్యశ్రీ గారు ఖమ్మం, అలాగే ఇజగిరి రాజేష్ గారు పెద్దపల్లి.
ఈ ఇయర్ రాసాను, జాబ్ వచ్చింది. ఎగ్జామ్ పెడితే రాసాను.
శ్రీనివాస్, నేను పాల్వంచ భద్రాద్రి డిస్టిక్ నుంచి నేను వచ్చాను. ఈ రోజు ఈ మీటింగ్ ఇంత ఆనందంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. మా పాపకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి గవర్నమెంట్ ఉద్యోగం రావటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి పాలన రావటం, మా పాపకు ఉద్యోగం రావటం చాలా మంచి శుభపరిణామం. తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఎలాంటి ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతో మందికి కొలువులు ఇచ్చే జాతర పెట్టి ఇలా ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయము, అందరూ ఆనందించదగినటువంటి విషయం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ ఏడాది పాలనలోనే చాలామంది ఉద్యోగాలు కూడా సాధించారు. అయితే మాకు చాలా గర్వకారణంగా ఉంది. అంటే తొమ్మిదేళ్ల పాలనలో కూడా ఇలాంటి ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు. నీళ్లు నిధులు అని చెప్పి ప్రభుత్వ అధికారం చేపట్టిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే యాభై ఐదు వేలకు పైగా పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చింది నిరుద్యోగులకు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు, సింగరేణి అభ్యర్థులకు కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు చేపట్టడం తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని అటు అభ్యర్థులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.